ఇంత చక్కగా వస్తాయని అయితే అస్సలు అనుకోలేదండి. అసలు విషయం ఏంటంటే, హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గౌతమి శ్రీని. ఇంకో టూ వీక్స్ బ్యాక్ అయితే నేను మెంతుకూర కోసం మెంతులు ఒక మడిలాగా చేసి మెంతులు అయితే వేసాను అన్నాను కదండి. ఇంకా ఫైనల్లీ మెంతికూర అయితే వచ్చేసిందండి. ఇంకా కొన్ని కొన్ని గింజలేమో ముందుగానే వచ్చేసినాయి, కొన్ని అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా మెంతికూర అయితే చూడండి ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందోనండి. ఇంకా అసలు మార్కెట్లో తీసుకుందామంటే పది రూపాయలకి చిన్న కట్టే ఇస్తారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేమైతే మెంతికూర ఇంట్లోనే పోసేసాము. మెంతికూర అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకా పై కింద వేర్లుకున్న మట్టి మొత్తం కూడా కడిగేస్తే అసలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందోనండి. అసలు ఇవాళ అయితే మెంతికూర పప్పు అయితే చేసేద్దామని రెడీ అయిపోయాను. ఇంకా అలాగే ఇంట్లో కూడా పచ్చిమిరపకాయలు అయిపోయినాయి. ఇంకా ఎలాగో వెనకమారల చెట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా పచ్చిమిరపకాయ చెట్ల నుంచి అయితే ఒక ఐదారు కాయలు అయితే తెంపేసుకున్నానండి. అలాగే పప్పు ఉడికిన తర్వాత పోపు వేయాలి కదా, ఇంక ఇంట్లో కరివేపాకు కూడా లేదు. ఇంకా కరివేపాకు అయితే నేనైతే మా చెట్టు వేసిన తర్వాత ఫస్ట్ టైం అయితే కరివేపాకు కోస్తున్నానండి చెట్టు నుంచి. ఎంత ఫ్రెష్గా ఎంత కమ్మట వాసన వస్తుందోనండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Okay, bye bye.